పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు గత కొంతకాలంగా అనుభవిస్తున్నటువంటి విపరీతమైన సమస్యల నుంచి, బాధల నుంచి విముక్తి పొంది ఆనందం వైపుగా అడుగులు పడుతుంది. కారణం ఏమిటంటే గ్రహస్థితి దాదాపుగా 75% అనుకూలంగా ఉన్నది. ప్రధానంగా తీసుకుంటే కర్కాటక రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడు కూడా 16వ తేదీ నుంచి మీ రాశికి రెండవ స్థానం ధనస్థానం నుంచి చంద్రుడి యొక్క సంచారం ప్రారంభమవుతుంది. అంటే ధనస్థానం నుంచి చంద్రుడి యొక్క సంచారం ప్రారంభమవుతున్నటువంటి కారణం చేత ఆర్థికంగా బలోపేతం కావటానికి అవకాశం ఏర్పడుతుంది. ప్రధానంగా జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే కర్కాటక రాశి వారికి అష్టమంలో శని, అలానే 9వ స్థానంలో కుజరాహు గ్రహాలు, దశమ స్థానంలో బుధుడు, లాభస్థానంలో రవి, గురు, శుక్రగ్రహాల యొక్క సంచారము, ఈ రాశికి తృతీయ స్థానంలో కేతువు యొక్క సంచారము జరుగుతున్నది. అంటే ఎప్పుడైతే కర్కాటక రాశి వారికి లాభస్థానంలో రవి, గురు, శుక్రగ్రహాల యొక్క సంచారం అనేటటువంటి జరుగుతుందో వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు విపరీతమైనటువంటి లాభం కలుగుతుంది. అంటే వ్యాపార అభివృద్ధి అనేటటువంటిది కూడా కర్కాటక రాశి వారికి సూచిస్తుంది. ప్రధానంగా ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి, కుటుంబ స్థానాధిపతి అయినటువంటి రవి మీ రాశికి ఎప్పుడైతే లాభస్థానంలో సంచరిస్తూ ఉంటాడో, ద్వితీయాధిపతి లాభస్థానంలో సంచరించేటప్పుడు ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. అలానే ఆ స్థిరాస్తులు కొనుగోలు చేసేవారికి అనుకూలంగా మారుతుంది. డెవలప్మెంట్స్ కోసం ప్రయత్నించేటటువంటి వారి యొక్క ఆశలు కూడా ఫలిస్తూ ఉంటాయి. అంటే ముఖ్యమైనటువంటి కార్యాలు ఏవైతే ఉంటాయో వాటిలో చక్కగా సంపూర్ణమైనటువంటి విజయం సిద్ధిస్తుంది. మీ రాశికి తృతీయ స్థానాధిపతి ఎవరు అంటే బుధుడు, తృతీయ వ్యయాధిపతి. ఈ తృతీయ వ్యయస్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి ఎప్పుడైతే భాగ్యస్థానంలో అంటే సారీ దశమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడో, దశమ స్థానం అంటే కర్మస్థానం, ఉద్యోగ స్థానం. ఎప్పుడైతే తృతీయాధిపతి దశమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కూడా ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి ప్రతికూలతలను అధిగమించి మంచి వైపు అడుగులు పడుతూ ఉంటాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి కార్యాలలో సంపూర్ణమైనటువంటి విజయాన్ని పొందేటటువంటి విధంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తులతోటి, ఆత్మీయులతోటి చక్కగా అనురాగాన్ని పంచుకునేటటువంటి విధంగా కూడా ఈ 15-16 రోజుల కాలం ఉండబోతుంది. అలానే అష్టమ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం అనేటటువంటిది కొద్దిగా ఇబ్బంది కలిగిస్తున్నప్పటికీ 9వ స్థానంలో కుజరాహు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత రావలసిన ధనమంతా కూడా చక్కగా సకాలంలో చేతికి అందుతూ ఉంటుంది. చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి లాభస్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత భూ గృహ వాహన యోగం అనేటటువంటిది ఈ మాసంలో కలిసి వస్తుంది. ఎవరైతే విలువైనటువంటి వస్తు వాహనాల కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటివి చక్కగా సమకూరే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ప్రధానంగా కర్కాటక రాశి వారికి 16వ తేదీ నుంచి కనుక పరిశీలిస్తే పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు ఎక్కడ సంచరిస్తున్నాడంటే 9వ స్థానంలో పంచమాత్ పంచమం రాహుల్లో సంచరిస్తున్నాడు. అంటే కర్కాటక రాశి వారికి సంతానపరమైనటువంటి విషయాలలో ఇంకా కొద్దిగా ఆందోళన కలిగించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కారణం ఏమిటంటే పంచమాధిపతి అయినటువంటి కుజుడు పంచమాత్ పంచమం అంటే ద్వితీయ పంచకంలో రాహుతో కలిసి సంచరిస్తాడు. ఇది సంతానపరమైనటువంటి విషయాలలో ఆందోళన కలిగించేటటువంటి విధంగా ఉంటుంది. అంటే ఇంకా వారి వృత్తిలో కానీ, వారి ఉద్యోగంలో కానీ, వారి విద్యా సంబంధమైన విషయాలలో కానీ, వారి ఆరోగ్యపరమైన విషయాలలో కానీ కొద్దిగా ఇబ్బందులు కలిగించే పరిస్థితులు అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. అలానే మీ రాశికి షష్టాధిపతి మరియు భాగ్యాధిపతి అయినటువంటి గురుడు కూడా లాభస్థానంలో సంచరిస్తున్నాడు. గురుబలం అనేది చక్కగా పెరుగుతున్నది. గురుబలం పెరిగినటువంటి కారణం చేత సమస్తమైనటువంటి విషయాలలో కూడా లాభాన్ని పొందుతారు. ప్రధానంగా 9వ స్థానంలో కుజుడు యొక్క సంచారం ఏ విధంగా ఉంటుందంటే శత్రువులను కూడా మిత్రులుగా చేసుకునేటంత గొప్ప వాక్చాతుర్యం ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతుంది అని చెప్పవచ్చు. అలానే కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారి కొత్త కొత్త కాంట్రాక్టులు కూడా అందుతూ ఉంటాయి. ముఖ్యంగా జ్ఞానం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. అంటే ఏదైనా చదువు కోసం విద్యార్థులు కనుక ప్రయత్నిస్తూ ఉంటే విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. అనుకోనటువంటి విధంగా ఊహించినటువంటి అవకాశాలు అనేటటువంటివి కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి అందుతూ ఉంటాయి. దాంతోపాటు పుణ్యక్షేత్ర సందర్శనం కూడా జరుగుతూ ఉంటుంది. గృహంలో శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తూ ఉంటాయి. మరి 16వ తేదీ నుంచి మనము 31వ తేదీ వరకు ఉన్నటువంటి రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే 16వ తేదీ నుంచి 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ ఉదయం 4:04 వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. మానసికమైనటువంటి ఆనందం పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి విషయాలలో సంతోషకరమైనటువంటి వాతావరణం కలుగుతుంది. మాట్లాడేటటువంటి మాటకు ఎదుటివారు ఆకర్షితులవుతూ ఉంటారు. 18వ తేదీ ఉదయం 4:04 నుంచి 20వ తేదీ సాయంత్రం 4:31 వరకు ఉండేటటువంటి సమయంలో మీకు మంచి సోదర సహకారం పెరుగుతుంది, మిత్రబలం పెరుగుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తారు. కొత్త కొత్త పనులు చేపట్టడానికి చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. 20వ తేదీ సాయంత్రం 4:30 గంటల నుంచి 22వ తేదీ రాత్రి 2:53 వరకు ఉండేటటువంటి సమయం మహాద్భుతమైన సమయం అని చెప్పాలి. ఇది విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, గృహపరంగా అనేక రకాలైనటువంటి విషయాలలో అనుకూలతలు కలిగిస్తుంది. 22వ తేదీ రాత్రి 2:53 నుంచి 25వ తేదీ ఉదయం 10:36 వరకు ఏదో తెలియనటువంటి అలజడి కర్కాటక రాశి వారిని పట్టి పీడిస్తుంది. ఆ అలజడి మొత్తము కూడా సంతానానికి సంబంధించినటువంటి విషయాలలో మాత్రమే కలుగుతుంది. వారి యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి విషయంలో, వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వివాహ, కుటుంబ, సంతాన సంబంధమైనటువంటి విషయాలలో, ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలలో కర్కాటక రాశి వారు ఎక్కువగా మీ పిల్లల గురించి దిగులు పడాల్సిన అవసరం వస్తుంది. లేదా వారికి సంబంధించినటువంటి విషయాలలో అయ్యో అది చేస్తే బాగుండేది, ఇది చేస్తే బాగుండేది, అలా చేస్తే బాగుండేది, ఇలా చేయలేకపోయినాను అంటే గడిచిపోయినటువంటి కాలాన్ని గురించి తలుచుకుంటూ కొద్దిగా చింతించే అవకాశం కనిపిస్తుంది. ఇక 25వ తేదీ ఉదయం 10:36 నుంచి 27వ తేదీ సాయంత్రం 4:04 వరకు స్వల్పమైనటువంటి అనారోగ్యం అనేటటువంటిది కర్కాటక రాశి వారికి సూచిస్తున్నది. దాంతోపాటు అంతర్గత శత్రువుల యొక్క ప్రభావం కూడా పెరుగుతూ ఉంటుంది. 27వ తేదీ సాయంత్రం 4:04 నుంచి 29వ తేదీ రాత్రి 8 గంటల వరకు కుటుంబపరమైన విషయాలలో శ్రద్ధ పెంచాలి. వ్యాపారపరమైన విషయాల్లో శ్రద్ధ పెంచాలి. భాగస్థుల మధ్య ఏర్పడినటువంటి అంటే భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి వారి మధ్య ఏర్పడిన అభిప్రాయ భేదాలు తొలగిపోతూ ఉంటాయి. అనుకూలమైన వాతావరణం. 29వ తేదీ రాత్రి 8 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. అనేక రకాలైనటువంటి ఆటంకాలు, అవాంతరాలు, ఆర్థిక సమస్యలు, ప్రయాణ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఏదో ఒక విషయంలో మనస్సు చలించేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఇవి కర్కాటక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.